హలో ఎవ్రీవన్, ప్రకృతిలో మనకు చాలా ఆసక్తికరమైన విషయాలు ఉంటాయి కదా. అందులో ఒకటి వెలుతురునిచ్చే మొక్కలు. అవును, మీరు విన్నది కరెక్టే. మొక్కలు కూడా వెలుతురునివ్వగలవు. వీటినే బయోల్యూమినైజ్ ప్లాంట్స్ అంటారు. వీటి గురించి వివరంగా చూద్దాం. Welcome to our channel J P Insightful Visions. కొన్ని జీవులు వాటి శరీరంలో జరిగే రసాయన ప్రతిచర్య వలన వెలుతురును విడుదల చేస్తాయి. దీనినే బయోల్యూమినైజ్ అంటారు. ఫర్ ఎగ్జాంపుల్ fire flies, సముద్రంలో ఉండే కొన్ని జీవులు, ఇంకా ఫంగస్ కూడా వెలుతురును విడుదల చేస్తాయి. ఇప్పుడు శాస్త్రవేత్తలు ఈ ప్రక్రియను ఉపయోగించి మొక్కల్లో కూడా వెలుతురు వచ్చేలా ప్రయోగాలు చేస్తూ ఉన్నారు. కొన్ని జీవుల్లో లూసిఫెరిన్ అనే పదార్థం లూసిఫెరేజ్ అనే ఎంజైమ్ కలిసి ఆక్సిజన్తో చర్య జరిపి అది ప్రకాశంగా వెలుతురిస్తుంది. దీనిని బయోల్యూమినెస్ అంటారు. ఈ పదార్థాలు సహజంగా మొక్కల్లో ఉండవు. మొక్కలకు బయోల్యూమినెస్ ఇవ్వడానికి అవసరమైన జీన్స్ని లూసిఫెరిన్, లూసిఫెరేజ్ నుంచి తీసుకుంటారు. వీటిని సాధారణంగా fire flies, సముద్ర జీవుల నుండి గుర్తిస్తారు. మొదట శాస్త్రవేత్తలు ఈ జీవుల కణాల నుండి డిఎన్ఏని తీస్తారు. ఇందులో లూసిఫెరిన్ తయారు చేసే జీన్స్, లూసిఫెరేజ్ ఎంజైమ్ తయారు చేసే జీన్స్ని వేరు చేస్తారు. ఈ జీన్స్ని క్లోనింగ్ ద్వారా ఎక్కువగా అభివృద్ధి చేస్తారు. జీన్ గన్ అనే పరికరాన్ని ఉపయోగించి జీన్స్ని మొక్క కణాల్లోనికి ప్రవేశపెడతారు. ఈ కణాలను ప్రత్యేకంగా ల్యాబ్లో పెంచి మొక్కగా తయారు చేస్తారు. ఈ మొక్క ఆరోగ్యంగా ఉందా, వెలుతురు ఇస్తుందా లేదా, ఇస్తే ఎంత వెలుతురు ఇస్తుంది, ఇలా అన్ని పరిశీలిస్తారు. దూర ప్రాంతాలు, విద్యుత్ సదుపాయం తక్కువగా ఉన్న చోట వీటిని ఉపయోగించవచ్చు. ఇది eco friendly lighting. Night time మన ఇంటి ముందు బాల్కనీలో మొక్కలు ప్రకాశిస్తూ ఉంటే చూడడానికి చాలా అందంగా ఉంటుంది. అండ్ స్పెసిఫైడ్ డెకరేషన్స్ కోసం కూడా వీటిని ఉపయోగించవచ్చు. వీటి వలన విద్యుత్ వినియోగం కూడా తగ్గుతుంది. అయితే వీటికి కొన్ని సవాళ్లున్నాయి. మొక్కలలో జీన్ ఎడిటింగ్ అనేది వాటికి ఎటువంటి హాని కలగకుండా హెల్దీ వేలో చేయడం చాలా అవసరం. వీటికి స్పెసిఫైడ్ ఎక్విప్మెంట్స్ అండ్ ల్యాబ్స్ కూడా ఉండాలి. చలి, వేడి, వర్షం వంటి వాతావరణ పరిస్థితులను తట్టుకొని వెలుతురుని ఇవ్వగలగాలి. మనకు మరియు ప్రకృతికి ఎటువంటి హాని కలగకుండా ఇది ఎలా ప్రభావితం చేస్తుందో పరిశీలించాలి. ఈ సవాళ్ళన్నింటినీ ఎదుర్కోవడానికి శాస్త్రవేత్తలు నిరంతరం పరిశోధనలు చేస్తూనే ఉన్నారు. ఫ్యూచర్లో ఇది సమర్థవంతంగా ఉపయోగించే అవకాశం ఉంది. ఈ వెలుతురునిచ్చే మొక్కల గురించి మీరేమనుకుంటున్నారు? కామెంట్స్లో తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.